Hi friends, good morning. I'm Sharma from Best Lucktrade. నేను పొజిషనల్ ట్రేడ్ తీసుకున్నాను బ్యాంక్ నిఫ్టీ. మీకు ఇక్కడ వివరంగా చెప్తానని. సి ఫ్రెండ్స్, ఇక్కడ నేను బెస్ట్ లక్ ట్రేడ్ ఎప్పుడు కూడా intraday or BTST on positional method trades తీసుకుంటుంది. అంటే మీకు ఇక్కడ చిన్న వివరణ ఇవ్వాలి. సపోజ్ నేను ఒక 20 లాట్లు లేదా 10 లాట్లు తీసుకోవాలి అని అనుకుంటే, నా టెక్నికల్ అనాలిసిస్ ప్రకారము ఇది అప్సైడ్ మొమెంటము గ్యారంటీగా ఉంటుంది అని అనుకున్నప్పుడు ముందు మార్కెట్లో కొద్దిగా డిప్ రాగానే ఫస్ట్ ఒకటి ఆర్డర్ ఎగ్జిక్యూట్ అయ్యేలా ప్లాన్ చేసుకుంటా, ఎందుకంటే మిస్ అవ్వకుండా ఉండడం కోసం. ఇన్ కేస్ ఏది అది స్ప్లిట్ చేస్తాను కాబట్టి టోటల్ క్వాంటిటీని స్ప్లిట్ చేస్తాను. సో తర్వాత ఇక చిన్నగా పడినప్పుడల్లా కొనుక్కుంటూ వెళ్తా. లోయర్ ఎంత అనేది నేను ప్లాన్ చేసుకొని ఆ లెవెల్ వరకు కొనేసి వదిలేస్తాను. అది ఇవాళ అవ్వచ్చు, రేపు అవ్వచ్చు, లేదా ఓ 2 డేస్ కావచ్చు, 4 డేస్ కావచ్చు, నో ప్రాబ్లం. నేను అనుకున్న టార్గెట్ అచీవ్ అయి తీరాలి. తెలుసు కదా, బెస్ట్ ట్రేడ్ ప్లాన్ చేసిందంటే టార్గెట్ కొట్టి తీరుతుంది. అన్ని ఛాలెంజ్ ట్రేడ్సే ఉంటాయి, అన్ని ప్రూవెన్ డాక్యుమెంట్సే, అన్నీ సక్సెస్ ట్రేడ్సే ఉంటాయి. ఇది కిందకి దిగినప్పుడల్లా మైనస్ కదా, జనరల్గా మైనస్ రాదా మీకు అనే డౌట్ వస్తుంది. ఆ కిందకి దిగినప్పుడు చూపించే మైనస్సే మైనస్, కానీ నేను ఎగ్జిట్ అవ్వను కదా, ఎగ్జిట్ అయితే మైనస్ అయినట్లు లెక్క. ఇన్ కేస్ లోయర్ లెవెల్లో ఒకవేళ ఆ లోయర్ లెవెల్కి వచ్చి కూడా మనకి ట్రేడ్ ఫేవర్గా లేకుండా మిస్ అయిపోతుంది, ఇంకే రివర్స్ అయిపోతుంది అనుకున్నప్పుడు నా యొక్క పొజిషన్స్ మొత్తాన్ని కూడా స్టాప్ లాస్ పెట్టుకుంటాను, కానీ స్టాప్ లాస్ ట్రిగ్గర్ అవ్వనివ్వను. కంపల్సరీగా విత్ లో ప్రాఫిట్తో బయటకు వచ్చేస్తాను. అంటే గోడ దూకే అవ్వాలని తప్పించుకోవడం అంటారనమాట దీన్ని. అలా నేను ప్లాన్ చేస్తాను, ఎందుకంటే I have a knowledge of everything. గర్వంగా నేను చెప్పగలను, ఛాలెంజ్ చేసి మరీ చెప్పగలను. సో ఎక్కడ పడుతుంది, ఎక్కడ లేస్తుంది, ఎక్కడ కొనాలి, candle psychology, volumes, weightage, big traders యొక్క స్ట్రాటజీలు, డేటా ఎంత వస్తుంది, ఎన్ని వాల్యూమ్స్ అవుతున్నాయి, ఎవ్రీథింగ్ నాకు మొత్తం ఉంటుంది నా దగ్గర. ప్రతి ఒక్కటి అప్డేట్ అవుతుంటుంది. ఇండికేటర్స్ సహాయం కూడా ఉంటుంది. అందులో నేను అన్ని వాల్యూస్, వాల్యూమ్స్ అన్నీ మారుస్తూ ఉంటాను. సో వాల్యూస్ని ఇన్పుట్స్లో చేంజ్ చేసుకుంటా, మొమెంటం బట్టి చేంజ్ చేసుకుంటూ నేను అప్పటికప్పుడు స్ట్రాటజీలు తయారు చేసుకొని ఎంట్రీ ఎగ్జిట్ అయిపోతుంది విత్ ప్రాఫిట్. విత్ ప్రాఫిట్. ఏది స్టిపులేటెడ్ మెథడ్లో ప్రొక్యూర్ చేసుకొని లాట్స్ అన్నీ కూడా మొత్తాన్ని మంచి ప్రాఫిట్లో లాక్కెళ్ళిపోతాను. This is the strategy of Best Lucktrade. So friends, ఇప్పుడు నేను ఇది పోస్ట్ చేస్తున్నాను మీకు. మీరు తగ్గినప్పుడల్లా కొనుక్కోండి. ఎక్కడ వరకు అంటే ఆల్మోస్ట్ మీరు కొనుక్కునేది 1127, 1127 అంటే 1130, 1130లో మీరు ఒక లాట్ తీసుకోవచ్చు. అండ్ then again మళ్ళీ మీరు 1025 or 30 అక్కడ ఒక లాట్ తీసుకోవచ్చు. రెండు లాట్లు కరెంట్ లాట్తో ఓవరాల్గా 3 lots. 3 lots in the sense ఒక్కొక్క లాటు మినిమం 3 ఉంటాయి, 3 పొజిషన్లు లేదా 4 పొజిషన్స్. అంటే నా దృష్టిలో ఏంటంటే మినిమం 10 లాట్స్. 10 లాట్స్ అంటే 2 into 5, 5 స్టెప్పుల్లో 2 2 చొప్పున, లేదా 3 స్టెప్పుల్లో 3 3 చొప్పున. సో ఆన్ యావరేజ్ మీరు తీసుకునేటువంటి ట్రేడు లో లెవెల్కి రాకపోయినా 2 స్టెప్స్ వరకే వచ్చినా కానీ మీకు ఎంత పడుతుంది అంటే యావరేజ్ 6 లాట్లు వచ్చేసి మీకు పడేది 1135 ప్లస్ ఇప్పుడున్న ట్రేడ్ ప్రకారము, ఇప్పుడు తీసుకున్న ట్రేడ్ ప్రకారము 1270, 1270, 1135, ఇది 1160 పడుతుంది. దాన్ని మీరు 17కి అమ్మేసుకుంటారు. అర్థమైందా? 6 లాట్లు, 6 లాట్స్, 6 లాట్స్ అంటే 6 into 15 90. అర్థమైంది కదా? 90. పోనీ సింగిల్ లాట్కే వేద్దాం. ఇక్కడ 3 లాట్లు తీసుకోమని చెప్పాను, ఓన్లీ 3 లాట్సే ప్లాన్ చేసుకోండి. పోనీ 3 లాట్స్ నాకు తెలిసి ఇది వస్తుంది కిందకి. 6 లాట్లు వేద్దాం. 6 లాట్స్ అంటే 90. సో 3 లాట్స్ అంటే 45. పోనీ 45కే వేద్దాం, అందుకంటే వద్దు, ఓన్లీ 45కే వేద్దాం. 45 ఇంటూ ఎన్ని పాయింట్స్ ఫ్రెండ్స్? ఎన్ని పాయింట్స్ మనం తీసుకుంది? కింద వచ్చింది కదా, ఇప్పుడు ఓపెన్లో కిందకు వచ్చింది కదా, అక్కడ బై చేసాం. 1275 బై చేయమని చెప్పాను. 1275లో బై చేస్తే 1270లో బై చేయమని చెప్పాను. 1270లో బై చేస్తే అది ఇది యావరేజ్ కలిపి మనకి ఆల్మోస్ట్ 1200 వస్తుంది. ఓకే, 1200 వేసుకుందాం. 1200 to 1700 మనకు ఎక్కువ వద్దు. $500, 500 points. 45 into 500 how much? 1 minute. 500 into 45 into 500 points.
Is equal friends, ఇక్కడ మీరు సంపాదించబోయే అమౌంట్ 22,500 రూపాయలు. అక్షరాల 22,000 మీరు సంపాదించబోయే లాట్ ఎంత పడుతుంది మీకు అది కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. లాట్ బ్యాంక్ నిఫ్టీ 1255లో నేను కొనేసాను అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. ఎంత తీసుకుంటున్నాడు? ఒక లాట్కి 18,000, 19,000. ఓకేనా? ఒక లాట్కి 19,000, మూడు లాట్లకి ఆల్మోస్ట్ 60,000. 60,000కి 20,000 ఫ్రెండ్స్. ఎవడిస్తాడు ఫ్రెండ్స్ ఈరోజు మనకి? ఎవడెవడు ఎవడెవడు, నో ప్రాబ్లం. ఇది తగ్గుతున్నా కంగారు ఏం పడాల్సిన పని లేదు. ఎస్ ఫ్రెండ్స్, మీ కళ్ళ ముందే నేను మళ్ళీ ఒకటి బై చేస్తాను. అరే అప్పులోకి వెళ్ళిపోయింది. Okay, no problem. మీ కళ్ళ ముందే నేను బై చేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. ఎస్, now trade by అంటే 1138లో ఉందా? కాదు, మార్కెట్ ఎంత ఉంది? 1138, 15 లాట్ బై పెట్టేశాను ఫ్రెండ్స్. 1138కి నేను బై పెట్టేశాను ఫ్రెండ్స్. మళ్ళీ వస్తే నేను అక్కడ తీసుకుంటాను. నా టార్గెట్ వచ్చేసి ఎంత? 1700. ఓకే ఫ్రెండ్స్, సో ఇలా ట్రేడ్ ప్లాన్ చేసుకోండి. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ సర్కిల్లో గ్రూప్స్లో కూడా నా ఛానల్ని ప్రమోట్ చేయండి, సబ్స్క్రైబర్స్ని పెంచండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని మరిన్ని ట్రేడ్స్ మీకు అందించి మీ జేబులో పైసలు నింపే పూచి నాది, లాభాలతో మీ జేబులు నింపడం నా పూచి, నన్ను డెవలప్ చేయటం మీ పూచి with subscribers. Okay friends, bye. Me Sharma, best Lucktrade.